హలో అండి, welcome back our channel ConnektBobbySvlogs. ఈరోజైతే మా ఇంటి పక్కన ఉండే అరటి తోట గురించి చెప్తాను. మా ఊర్లో అరటి తోటలు అనేవి చాలా ప్రత్యేకమైనవి అనమాట, బాగా పండిస్తారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీన్ని కలుపు అంటారు, కలుపు తీయటం అంటారు అరటి తోటలో. అలాగే అరటి తోటలో మేము కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా ఎండిపోయిన ఆకుల్ని, అలాగే కొబ్బరి నుంచి వచ్చే డొలకల్ని, అలాగే కమ్మల్ని మేము తీసుకుంటాం అన్నమాట. సో ఇవన్నీ కూడా గ్యాదర్ చేసి ఒక మోపులాగా కడతాము. వీటిని పుల్లలు అని అంటాము. దీంతోనే మనం కట్టెల పొయ్యి మీద వంట అనేది చేసుకుంటాం అన్నమాట. చాలా బాగుంటుంది ఫుడ్ కూడా కట్టెల పొయ్యి మీద చేసుకోవటం వల్ల. ఇక్కడ చూపిస్తున్న అరటి పువ్వు అంటారండి, దీంట్లో తేనె ఉంటుంది. అలాగే లోన ఒక వైట్ ఫ్లవర్లా ఉంటుంది, మేము అది కర్రీ చేసుకుంటాము, చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ అరటి చెట్లు ఎలా ఫామ్ అవుతాయో చూపిస్తాను. ఇక్కడ చిన్న మొక్క ఉంది కదా, ఇది కొంచెం హైట్ అవుతుంది. హైట్ అయిన తర్వాత ఇందాక చూపించిన అరటి పువ్వు స్టార్ట్ అవుతుంది. దానిలో నుంచి చిన్న చిన్న అరటికాయలు వస్తాయి. అలా ఎక్కువ అరటికాయలు వచ్చిన తర్వాత అరటి పువ్వును మనం కట్ చేసేస్తాము. అది బాగా వెయిట్ అయిపోతుంది. సో సపోర్ట్ చేయలేవు కొన్ని కొన్ని అయితే. సో ఏం చేస్తాము అని అంటే ఈ విధంగా పడిపోకుండా ఉండడం కోసం గెడల్ని సపోర్ట్ చేస్తామన్నమాట. అందుకే తోటలోనే గెడలు పెడతారు ఇలాగా. చూడండి, మన అరటి చెట్టునే ముగ్గిపోయింది అరటి పండు న్యాచురల్గా.
Please like and subscribe.